నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోతున్నాం చాలా ఈజీగా రుచిగా ఉండే ఉడికించిన కోడిగుడ్లతో ఫ్రై అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ఒక అన్నంలో కానీ లేదా మనం రోటీలో కానీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సరే వీడియోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుందండి. ముందుగా ఉడకబెట్టుకొని తొక్కు తీసుకున్న మూడు కోడిగుడ్లు తీసుకోనండి. ఆ కోడిగుడ్లని మనం అడ్డం కాకుండా నిలువుగా కోసుకోవాలండి. ఓకేనా? నేను ఎలా కోస్తానో చూసారండి, ఆ టైప్లో మీరు నిలువుగా కోసుకోవాలండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో జీలకర్ర, ఒక ఆవాలు, అలాగే కొద్దిగా పసుపు, తగినంత సాల్టు, తగినంత కారము లైట్గా మిక్సీ పట్టండి. ఇదేనండి మన మన ఫ్రైకి టేస్ట్ ఇచ్చేది ఇదేనండి. చాలా అంటే చాలా బాగా టేస్ట్ ఇస్తుందండి. కడాయి తీసుకొని కడాయిలో లైట్గా ఆయిల్ వేసుకున్నాను. టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నానండి నేనైతే, మీరు కూడా అలాగే వేసుకోండి. ఆవాలు ఒక స్పూను, అలాగే జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ అలా వేసుకోనండి, ఫుల్గా అయితే వేసుకోవద్దు. తర్వాత రెండు కరివేపాకు రెబ్బలు కూడా రెండు చించుకొని కరివేపాకు రెబ్బలు కూడా రెండు వేసేసుకోండి. లైట్గా వేగేదాకా వెయిట్ చేయండి. చూసారండి ఎలా వేగుతున్నాయి. మరి కొద్ది అంటే బాగా కాలనేమో సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని వేయించండి. అలాగే మనం నిలువుగా కోసుకున్న కోడిగుడ్లు తీసుకొచ్చేసండి, మొత్తం పెట్టేసుకోండి. ప్రతి ఒక్క కోడిగుడ్డు తీసుకొచ్చి చూడండి, పెట్టండి. అంటే ఇంకా ఎవరైనా వీడియో ఎండ్ వరకు చూడకపోతే అందరూ కొద్దిగా వీడియో ఎండ్ వరకు చూడండి. లైట్గా ఆయిల్ వేసుకొని అలా తిరగొట్టేసుకోండి. చూసారండి అలా ఒక మనం మిక్సీ పట్టిన పౌడర్ని తీసుకొచ్చేసి అయితే వేసేసేయండి. ఇంకా చూసారా నేను మిక్సీ పట్టిన పౌడర్ మీద మొత్తం వేసి చల్లేసాను. వీడియో అందరూ ఎండ్ వరకు చూడండి, లేకపోతే అర్థం కాదండి, సరేనా? ప్రతి ఒక్కరు చివరి దాకా చూడండి వీడియోని. చూసారండి వాళ్ళే ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ తిరగేసుకోండి. అలాగా మళ్ళీ జన అనేది బయట పడకుండా చిన్నగా తిరగేసుకోండి, సరేనండి? నిదానంగా తిరగేసుకోండి, బాగా కలవాలండి. ప్రతి ఒక్క ముక్కకైతే మనం వేసిన మసాలా పొడి మొత్తం అయితే పట్టాలి. చూసారా ఎట్లా వేసిన లైట్గా కొద్దిగా ఆయిల్ కూడా సరిపోయినంత ఆయిల్ అయితే వేసుకోండి. మీకు అవసరం లేదంటే వద్దు, అవసరం కావాలంటే కొద్దిగా లైట్గా ఆయిల్ వేసుకోండి. చూసారండి ఎలా కాలి అంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. లైట్గా కొద్ది కొత్తిమీర చల్లుకుందాం. కొత్తిమీర వేసుకొని తినేస్తే ఇంకెలా ఉంటుందండి. బ్రెడ్ ముక్క తీసుకొని తింటే ఎలా అంటే అలా అంత బాగుంటుందండి. అండి అందరూ వీడియో ఎండ్ వరకు చూసిన thanks so much అండి. అందరూ లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తాయి.